Hi hello, welcome to G R T V Health channel. చలికాలంలో రోజుకో ఖర్జూర బెల్లం లడ్డూను తింటే ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా? ఖర్జూర బెల్లంలో ఐరన్ చాలా ఎక్కువగా లభిస్తుంది. రక్తహీనత సమస్యతో బాధపడేవారు రోజు ఈ బెల్లం ఖర్జూర లడ్డూలను తినడం చాలా మంచిది. బెల్లం ఖర్జూరాల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచి చలికాలంలో వచ్చే దగ్గు, జలుబు వంటి ఇన్ఫెక్షన్ల నుంచి కాపాడుతాయి. అందుకే చలికాలంలో ఈ లడ్డు తినడం చాలా మంచిది. బెల్లం ఖర్జూరాలు బాడీలో వేడి చెయ్యటంలో సహాయపడతాయి. తద్వారా మీ చల్లటి వాతావరణంలో మీ శరీరం వెచ్చగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. బెల్లంతో పాటు ఖర్జూరాల్లో కాల్షియం కూడా లభిస్తుంది. ఇది ఎముకల బలానికి తోడ్పడుతుంది. దీంతో ఎముకల బలహీనత రాకుండా కాపాడుకోవచ్చు. బెల్లంతో పాటు ఖర్జూరాల్లో నేచురల్ షుగర్స్ ఉంటాయి. ఇవి ఎనర్జీని రిలీజ్ చేస్తాయి. దీంతో చలికాలంలో ఎల్లప్పుడూ ఉల్లాసంగా ఉండేందుకు ఈ లడ్డు సహాయపడుతుంది. బెల్లంలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి కాలేయాన్ని డిటాక్సిఫై చేయడంలో సహాయపడతాయి. తద్వారా ఫ్యాటీ లివర్ వంటి సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు. ఖర్జూరాల్లో ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. మలబద్ధకం, గ్యాస్, ఎసిడిటీ వంటి జీర్ణ సంబంధిత సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. బెల్లం ఖర్జూరాల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. ఇవి కీళ్లల్లో మంట, వాపు ఏర్పడకుండా కాపాడుతాయి. తద్వారా ఆర్థరైటిస్ వంటి సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. రోజు ఉదయం లేదా సాయంత్రం పూట రెండు బెల్లం ఖర్జూర లడ్డులు తినండి. గోరువెచ్చని పాలతో కలిపి తింటే పోషకాలు మరింత ఎక్కువగా అందుతాయి, ఆరోగ్యంగా ఉంటారు. అయితే డయాబెటీస్, బరువు అదుపు ఉండాలనుకునే వారు తినే ముందు డాక్టర్లను సంప్రదించడం మేలు.